అంటావా స్టాప్ ఇట్ ఏవేంద్ర బుజ్జి ఏముంది నువ్వు నేను అమ్మాయిలు ఎక్కడ దేవుడా వేరే ద అమ్మాయిస్ ఏంట్రా ఇదంతా మళ్ళీ కూడా నా వల్లం లేదురా ప్రేమంటి ప్రేమంటే అయినా ఈసారి ఏం చేశార మళ్ళీ ఏం చేశాడు ఆది కి ప్రియాకి బేకప్ అయి ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయింది వాడు పెద్ద ఎదవనా శి మూడా నాది ఏవైంద్రా ప్రియా ఒక్క క్వశ్చన్ అడిగింది అంత చెప్పలేకపోవా ఎందుకు ఇవ్వలేదు ఇచ్చాంరా అసలు ప్రియ అంటేనే త్యాగం ప్రియ ఇష్టం గట్టికుంటుందమ్మా